మీరు ముప్పై సంవత్సరాలు అవుతుంది కాబట్టి కనీసం పాతిక సంవత్సరాలు పైన వాళ్ళకి అంతే అందుకంటే వాళ్ళు కూడా బతకాలి కదమ్మా ఇప్పుడు నాతో పాటు ఉన్నారు వాళ్ళు కూడా ఇరవై సంవత్సరాలు చేస్తున్నారు ఇప్పుడు పాత వాళ్ళకే చేయమంటున్నా పాత మంది పాత అంటే చాలా మంది ఉన్నారు బారంది ఉట్టే వాళ్ళు లీస్ట్ ఇస్తే అంతవరకే వెళ్తారు ఎవరు వెళ్ళారు వాళ్ళు సారు నాన్న సుజాత అని పిలిచేదమ్మా సుజాత అనే పిలిచేది సుజాత రావే పోవంటది అమ్మ పేరు పేరుండే ఏ రావే పైకి రావే అనేది అమ్మ కవిత గారు సుజాతని పిలిచేది సుజాత రోజు ఇక్కడ మనం వెళ్ళాలి అది ఇదని చెప్పేది ఇంకా నేను మా ఇద్దరు దోస్తులు ఉండేది ఒక అంశ చనిపోయింది మా దోస్తు ఒక ఆమె ఢిల్లీ కూడా వచ్చింది ఒక మా ఫ్రెండ్ కవిత గుండబాయి వదిలిపెట్టి వచ్చింది ఢిల్లీలా అయితే బయట తీసుకొని వెళ్ళి వస్తే అది బాగానే సంపాదించుకొని వచ్చింది నన్ను కూడా ఉమ్మడి కవిత తీసుకోవని నేను నేనన్నా మా బాబు ఉండి వద్దు మమ్మీ ఇక్కడ ఉన్న చాలు ఇంకా ఢిల్లీ పోతే ఆగమైతే అని నా బాబు మా బాబు పంపలేదు నాకు మా ఫ్రెండ్ పోయిచ్చింది ఆల్రెడీ అయితే ఢిల్లీ దాకా మీకు పిలిపొచ్చింది అంటే అక్క తీసుకెళ్ది కవిత కవిత అక్క తీసుకెళ్ళింది అది మళ్ళీ ఆల్రెడీ హైదరాబాద్ వచ్చేసింది ఆపత్తి చేసింది మరి కవిత విజయ రెడ్డి గారి నెంబర్ పెట్టుకున్నట్లు కవిత గారి నంబర్ పెట్టుకోలేదు ఉండమ్మా ఉంటే మొన్న డీలర్ చేసి పాడు చేసింది నంబరు అయినా ఇప్పుడు కవిత ఉన్నది నంబరు ఆమె లేబట్టి అది కింద లేబట్టి మళ్ళీ ఫోన్ ఇస్తారు అది ప్రాబ్లం వచ్చింది ఉంది నంబర్ కవిత కాదమ్మా రేవంత్ గారు వచ్చి ఖచ్చితంగా చెప్పాలంటే నాలుగు నెలలు కూడా కావట్లేదు డిసెంబర్లో అయిన ఎలక్షన్స్ మెల్లిగా చేస్తారేమో కదా ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు గ్యాస్ అని అవని ఆల్రెడీ అవుతా ఉన్నాయి కదా అవుతున్నాయి కదమ్మా ఆ చిన్న గ్యాస్ కుండలు ఏం చేసుకోవాలమ్మా ఏమంటా ఉంటే ఇప్పుడు గ్యాస్ తీసుకున్నా వెయ్యి రూపాయలు ఇచ్చిన మళ్ళీ ఏమంట ఐదు వందలు అని లేస్తారంట అదేంటి మళ్ళా అవును ఇప్పుడు చాలా మంది అవుతున్నాయి కదా అంతే చెప్తున్నా కదా ఇప్పుడు పెద్ద గుండె కుండలు తీసుకుంటే తొమ్మిది వేల తొమ్మిది వేల యాభై ఐదు రూపాయలు వెయ్యి రూపాయలు అనుకో వెయ్యి రూపాయలు ఇస్తే నా ఐదు వందలు నాలుగు వందలు అని లేస్తారంట ఐదు వందలు నా కోండలా ఇక మన డబ్బు మనకి ఇస్తుంది కదా మేడం అయిస్తే ఫ్రీగా ఐదు వందలకి ఇయ్యాలి మళ్ళా వాళ్ళ అట్లా కాకుండా వెయ్యి రూపాయలకి ఇస్తుందిగా గ్యాస్ నిన్న తీసినా గ్యాస్ నేను అవునా గ్యాస్ నిన్న తీసినా ఒకటి బస్సు విషయంలో అయితే చాలా పబ్లిక్ తరలో ఉండడం అయితే ఉంటుంది ఒకటి బస్సులలో ఏమైనా చేసేది ఉంటే చారి తక్కువ చేయండి రెండు వందలు ఉన్నది కూడా టికెట్ ఒక యాభై రూపాయలు తగ్గించేది ఉండే సారు అభిమేట్ ఏమైతే అంటే మాలాంటి వాళ్ళకు జీతాలు పెరుగుతుండే ఆమె ఆయన కూడా కొద్దిగా డబ్బు వస్తే జీతాలు ఇప్పుడు ప పబ్లిక్ వినిస్తున్నాయి కాదు సార్ చేసి మరి కూడా మేము అద్దట్లేము కొద్దిగా చా రెండు వందలు మూడు వందలు ఉన్నప్పుడు వంద యాభై తీసే తీసేస్తే ఆయన కూడా కొద్దిగా ఇంపెట్ అవుతుండే కదా డబ్బులు ఎటు కాకుండా ఫిరీ పసరకల్లా పబ్లిక్ మొత్తం ఇరగబడిపోయి అది ప్రాబ్లం అవే డబ్బులు ఉంటాయి మున్సిపాటోళ్ళకైనా ఇప్పుడు గరీబోళ్ళకైనా సాయం చేసినట్టు ఉంటుండే ఇండ్లు కట్టిస్తున్నాడు మేమిచ్చినాం అన్ని కాయిదాలు రాసిచ్చినాం అన్ని అప్లికేషన్లు పెట్టినాం ఏ దగ్గర రాలేదు కరెంట్ బిల్ కట్ట అన్నాడు అన్నాడు కరెంట్ బిల్ వచ్చేసింది ఏదన్న ఒకటి అయితే కదమ్మా మనం కూడా నాలుగు నెలల నుంచి ఒక్కటన్నా చేయలేడు కదమ్మా అవుతున్నాయి కాకపోతే మీరేంటంటే మేము ఆకలి గరీబోళ్ళు ఆకలి ఉంటారు దూపగా ఉంటారు దూపు ఆకలి తీర్చడం నాయనలు ఇప్పుడు నా ఆకలి దూపు ఆల్చిన అనుకో అమ్మా నాయనలు నువ్వు ఫస్ట్ వచ్చి గరీబోలకు ఏదైనా పని పనిచేసినావు అనుకో ఎంత ప్రేమ చూసుకోవడం తెలుసా అంత గొప్ప వాళ్ళ దగ్గర ఉండదు వాళ్ళ దగ్గర గొప్పతనం ఉంటుంది అమ్మా ఇప్పుడు ఒక సిస్టమ్ అనేది మొత్తం అంతా అర్థం చేసుకొని కొంచెం అడ్జస్ట్ అవడానికి కొంత టైం అనేది పడుతుంది అది ఇప్పుడు ఆయన గెలిచింది మొన్న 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 గవర్నమెంట్ వచ్చిన చేతికి మెల్లిగా ఒక్కొక్కటి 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 ఆయన ఇంప్లిమెంట్ చేసుకుంటా వెళ్తా ఉంటారు ఇప్పుడు ఏమొచ్చిందని ఆయన కానీ ఇప్పుడు ఏం చేసిండు చేస్తున్నాడు కరెక్ట్ అమ్మా ఫిరీ బస్ పెట్టిండు ఒకటి అది ఒకటే కానీ మించింది ఏం పెట్టిండు ఇప్పుడు గ్యాస్ అంటున్నారు కాబట్టి గ్యాస్ విషయంలో మీకు నచ్చట్లేదు ఇట్లా ఇప్పుడు అయి మంది తీసుకొని పెద్ద గ్యాస్ ఇమాను దానికి ఓకే కదమ్మా వెయ్యి రూపాయలు వచ్చినాక వందలు మాకు వేయడం వేయడం అవసరం ఆ వెయ్యి రూపాయలు వేయడం మరి కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఉండే గ్యాస్ ఫస్ట్లో అంతా ఇప్పుడు గే ఇప్పుడు ఎక్కువ రెండేళ్ళు అవుతుంది మూడేళ్ళు అవుతుంది మరి మీరు అందరూ కలిపి మళ్ళీ కేసీఆర్ సార్ ఎందుకు గెలిపించలేదు ఇక్కడ నుంచి ఊరు నుంచి చేసినందుకు ఇప్పుడు పింఛన్ కూడా ఆపితురెడ్డి ఎందుకు ఊళ్ళ నుంచి ఎందుకు మేడం పింఛి కూడా మాకు హైదరాబాద్లోకి లేట్ వేస్తున్నాడు తెలుసా ఇక సంగతి ఊరలోకి ఇరవై ఐదు తారీఖు వేస్తున్నాడు పింఛిన్లు హైదరాబాద్లోకి ఎంత తారీఖు వేస్తున్నాడు వాళ్ళకి వేసినాక పదిహేను రోజులకి వేస్తున్నాడు ఏమంటున్నాడు అంటే మా ఓట్లు నువ్వు వేసినావా అనే మాట ఆయన ఎక్కడ పడ్డ ఓటు నీకు ఆయనకు తెలియదా ఇక్కడ చీటు రాలే సార్కు హైదరాబాద్లో అట్లా చూడొద్దు ఆ సార్ అట్లా చూడలేడు కేసీఆర్ సార్ అట్లా చూడలేడు ఆ సూపులు చూడలేడు అందరు మన వాళ్ళని సుష్య నాయుడు ఈయన కూడా మన వాళ్ళనే చూడాలి తప్పలేదు కదమ్మా ఈలోనే నా మనసులే ఊరులోనే నా మనసు చూడాలి ఇప్పుడు ప్రతి ప్రతిపాటి ఊళ్ళకే రైతుబంధు కావాలి ఇల్లు కావాలి హైదరాబాద్లోకి ఏమి ఇస్తారు ఇల్లు ఇస్తారు మీరు ఇల్లు కినుక మీరు చేసి ఇల్లు ఇవ్వండి పుణ్యం వస్తుంది మీరు మా ముసిపోటులకన్నా జాగ చూసి ఇల్లు కట్టింది ఎట్లైనా కేసీఆర్ కట్టి వెయ్యలేడు కదా మీరైనా కట్టించండి అదేమ్మా ఇల్లు అంత చిన్న విషయం మరి ఆయన కట్టిండు కదా కట్టించిండు కదా పుట్టిల్లో కట్టించిండు కదా మా ముచిపడలు కట్టిస్తే ఇంకా పుణ్యమస్త కదమ్మా ఇప్పుడు కేసీ గారు కట్టించుడు చాలా మందికి కొన్ని కోట్ల మందికి వచ్చినాయి ఇండ్లవి నింగం పల్లి ఇక్కడ ఇక్కడ బాగా చాలా మందికి వచ్చినాయి రెడ్డి సార్ వచ్చాడు కదా ఇప్పుడు ఈయనమ్మ ముంచిపడల వరకైనా చూద్దాం చూద్దామమ్మా ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ చూసిన తర్వాత ఇదేమైనా ప్రభుత్వం దృష్టి దాకా వెళితే మనకి డెఫినెట్ గా మీరు అనుకున్నట్లు ఏదో ఒకటి ఖచ్చితంగా జరుగుతుంది కాకపోతే వచ్చింది మెల్లిగా మొన్న మొన్ననే కాబట్టి మెల్లమెల్లగా వచ్చిండు మెల్లమెల్లగా వచ్చినా కానీ చేసినా కానీ రాలేదు వచ్చారు కాకపోతే ఏంటంటే ఒక్కొక్క పని కొంచెం మెల్లిగా వన్ బై వన్ అమ్మా దండమైన పెడతా కానీ మా ములుసు ఒకటి జీతాలు చేసి రక్షిస్తే ఉంది ఫస్ట్ ఆ దేవునిలాగా ముక్తాం అంటే ఎవరు వచ్చినా పర్వాలేదు మాకు ఇప్పుడు ఆ సార్ వచ్చిన ఒకటే ఈసారి వచ్చిన ఒకటే వేస్తాము మనం బతుకున్నాము ఓటు చేసినాము మేము పైసా తీసుకొని ఓటు వేయలేం మేము లంచానికి ఓటు వేయలేం నేను ఇంత పుట్టింత ఇంత వయసు వచ్చింది కదా ఒక్క రూపాయి తీసుకొని నేను ఓటు వేయలే ఎవరి దగ్గర లంచం తీసుకురా నా కొడుకు కూడా ఇప్పుడు విజయరెడ్డి ఉన్న విజయరెడ్డి అక్క ఉందా ఒక్క రూపాయి కూడా సుజాత డబ్బులు అవసరం నేను అక్క డబ్బులు అక్కడ చెప్పలేదు మా కర్తవాలు మంచిరట ఏమన్నది ఏమైనా కావాలన్నా అని మా బావ గౌరస కలపస్థితిలో బాబా మనం ఓటు వేస్తే సచ్చినకింది ఓటు ఎందుకున్న అడుగుతుంది సచ్చిన వాళ్ళని అడుగుతారు ఓటు బతికినా కాబట్టి ఓటు వాళ్ళు మీరు సేవి తీసుకోలేదైతే ఒక్క రూపాయి ముట్టుకోలేను దాన్ని నేను పుట్టి తప్పిదైన కదా ఇప్పుడు ఊర్లో కూడా సర్పంచ్ రోడ్లు వస్తాయి చూడు సర్పంచ్ రోడ్లకి పోయి పది మందికి ఏపిస్తా కానీ నేను పది రూపాయలు తినా ఇది పెద్ద గొప్పతనం ఉంది కానీ నా బతికి ఇట్లా దెత్తి తలగబడ్డది ఏం చేస్తామమ్మ అంతా బాగుంది కాకపోతే ఏంటంటే మీరు చెప్పిన విషయాల్లో డెఫినెట్గా మీ ప్రాబ్లమ్స్ ఏంటి అనేది మా స్టూడియోకి వచ్చి మీరు చెప్పారు ఖచ్చితంగా ఇవన్నీ నెరవేరాలని చెప్పేసి మేము మా టీవీ తరఫు నుంచి కోరుకుంటున్నాము కోరుకున్నమ్మా నమాజ్ చేస్తున్నాం ఎందుకంటే మాకు ములుచపడదు లేని వాళ్ళకి ఇండ్లు మనం మా ముసుపడి ఇంచోళ్ళకు ఉన్న ఇండ్లు ఇంకా మీరు చేసే ఇండ్లు ఇవ్వం కట్టించిన ఇండ్లు కట్టి అక్కడ ఇల్లు ఇది నాకు తలమైతే చాలు ఇంకేం లేదు ఆశ నాకు కొడుకు కాదు కోడలు కాదు బిడ్డే కాదు అల్లుడు కాదు ఇప్పుడు ఇవ్వరు చూడరమ్మా ఈ నా రెక్కలాడకపోతే లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు మనసు ఉండదు ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగిల్స్తోంది లైలా మజ్ను పార్వతి దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం దేవదాస్ పార్వతి ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూశాం కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరటపడిందో మనం ఆలోచించలేదు దేవదాసు దూరమయ్యాక పార్వతి పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో లవ్ టుడే